ఇది బాలానగర్ Seethapalam రకము. ఇది మనం సంగారెడ్డి నుంచి తెప్పించడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఇది మనకు సీజన్, Seethapalam సీజన్ స్టార్ట్ అయింది ఇప్పుడు. కాబట్టి మనకు కాయలు స్టార్ట్ అయినాయి బాలానగర్ రకాలు. ఈ బాలానగర్ రక కాయలు ఇలా ఉంటాయి. అల్టిమేట్గా మనం సాగు చేయాలంటే బాలానగర్లోనే మంచి కమర్షియల్ రకం ఇది, బాగుంటుంది. ఇది నాటిన వన్ ఇయర్ నుంచి మనకు ఫ్రూటింగ్ వస్తూ ఉంది. వచ్చి జామ, జామ వచ్చేసి ఇది దవాల్ రకం. ఇది వచ్చేసి C I S H, Central Institute for Sub Tropical Horticulture, Lucknow, central government institution వాళ్ళు డెవలప్ చేసింది. లక్నో నుంచి తెప్పించడం జరిగింది. వీటి ఫ్రూట్ కూడా మంచి టేస్ట్ ఉంటుంది. ఇక్కడ చిలకలు కొట్టడం జరిగింది. ఇలా చిన్నది కూడా మంచి టేస్టీగా ఉంటుంది ఈ ఫ్రూట్. కాబట్టి వీటిని తెచ్చి ఇక్కడ సాగు చేయడం జరుగుతుంది. మంచి స్వీట్ ఉంది యాక్చువల్ ఇది చిన్నదైనా కూడా కాయ. ఇది చాలా సైజ్ వస్తుంది కాయ. నెక్స్ట్ బాలానగర్ రకం ఇది Seethapalam. నెక్స్ట్ సేమ్ దవాల రకమే జామ. నెక్స్ట్ ఇది ఇది ఒక జామ రకం. ఇది వచ్చేసి లలిమా రకం. ఇవి కూడా చాలా గుత్తులు గుత్తులు కాయలు కాస్తాయి. మెయిన్ వచ్చేసి వీటికి కాపాడుకోవాల్సింది మన ఇక్కడ ఫామ్లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి కాబట్టి ఫ్రూట్ ఫ్లై నుంచే కాపాడుకోవాలి.